హాయ్ అండి అందరికీ. ఈరోజు అందరూ చిన్నపిల్లల గురించి చాలామంది రియాక్ట్ అవుతారండి. Thank thank you so much. అట్లనే మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు, మన సీఎం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వాళ్ళు ఇట్లా రియాక్ట్ అయితే మేము సంతోషిస్తాం సార్. మీరు మీకు అందరికి ఒకటే కోరుకుంటున్నా సార్, ఒకవేళ మీరు ఈ వీడియో చూసి ఉంటే వాన్ మాత్రం ఉరిదీయకుండి సార్. ఉరిదీయకుండా ప్రజల్లోకి వదిలేయర్రి, లేకపోతే వదిలేసి చూడండి సార్ ఒకసారి. ఆన్ కాలు చేతులు అన్నీ ఇరిదెంగి ఆన్కి ఎందుకు బతుకున్నానని చూపించకపోతే చూడండి సార్ తర్వాత. ప్లీజ్ ప్లీజ్ అండి. హాయ్ అండి అందరికీ. ఈరోజు అందరూ చిన్నపిల్లల గురించి చాలామంది రియాక్ట్ అవుతారండి. Thank thank you so much. అట్లనే మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు, మన సీఎం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వాళ్ళు ఇట్లా రియాక్ట్ అయితే మేము సంతోషిస్తాం సార్. మీరు మీకు అందరికి ఒకటే కోరుకుంటున్నా సార్, ఒకవేళ మీరు ఈ వీడియో చూసి ఉంటే వాన్ మాత్రం ఉరిదీయకుండి సార్. ఉరిదీయకుండా ప్రజల్లోకి వదిలేయర్రి, లేకపోతే వదిలేసి చూడండి సార్ ఒకసారి. ఆన్ కాలు చేతులు అన్నీ ఇరిదెంగి ఆన్కి ఎందుకు బతుకున్నానని చూపించకపోతే చూడండి సార్ తర్వాత. ప్లీజ్ ప్లీజ్ అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.